స్తోత్రం. యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై నాలుగో వచనం నుండి చదువుకుందాం. ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై నాలుగు. ఈ సంగతులను గూర్చి సాక్ష్యమిచ్చుచు ఇవి వ్రాసిన శిష్యుడు ఇతడే. ఎవరు? యోహాను గారు రాసిండు. ఇది యోహాను సువార్త యోహాను గారు రాసిండు. యోహాను గారు రాసినప్పుడు ఏమని మాట్లాడిండంటే, ఈ సంగతులను గూర్చి సాక్ష్యమిచ్చుచు, ఈ సంగతులను గూర్చి, ఏ సంగతులు? బైబిల్లో ఉన్న సంగతులను గూర్చి మాట్లాడుతూ సాక్ష్యమిచ్చుచు ఇవి వ్రాసిన శిష్యుడు ఇతడే, ఇతని సాక్ష్యము సత్యమని ఎరుగుదుము. ఎవరి సాక్ష్యం సత్యమని ఎరుగుదుము అని అంటాడు యోహాను గారు రాసింది నిజము, సత్యము, సత్యం గురించి రాయించాడు దేవుడు. యేసు చేసిన కార్యములు ఇంకను అనేకములు కలవు. యేసు చేసిన కార్యములు ఇంకను అనేకములు కలవు, అనేకములు కలవు అని చెప్తాడు. యేసు చేసే కార్యాలు అద్భుతాలు, కార్యములు కానీ అద్భుతములు కానీ ఆయన చేసిన అద్భుత కార్యాలు అనేకములు కలవు అని చెప్పుకుంటూ ఏమంటాడు? అనేకములు కలవు, వాటిలో ప్రతి దాన్ని ప్రతి దాన్ని వివరించి, ఆయన చేసిన వాటిలో వివరించి వ్రాసిన ఎడల, ఏమన్నాడు? వాటిలో ప్రతి దాన్ని వివరించి వ్రాసిన ఎడల అట్లు వ్రాయబడిన గ్రంథములు గ్రంథములకు భూలోకమైనను, ఈ భూలోకం కూడా భూలోకమైనను చాలదని నాకు తోచుచున్నది అని అన్నాడు. గ్రంథాలు పెట్టుటకు భూలోకం సరిపోదట. ఈ చిన్న బైబిల్లో, ఇప్పుడు మన చేతిలో ఉన్న బైబిల్ వివరించి, ఇది ఒక నాలుగు సువార్తలు ఆయన కనుక చేసిన అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు కనుక చూసినట్లయితే, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, ఎందుకంటే ఆయన చేసిన అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు ప్రతి దానిని వివరించి వివరి వివరించడం ఇప్పుడు ప్రతి మానవునికి వివరించడం రావడం లేదు. వివరించినట్టు చెప్తున్నారు, వాళ్ళ స్వార్థానికి వివరిస్తున్నారు వాక్యాన్ని, వాళ్ళ స్వార్థానికి వివరిస్తూ మాట్లాడుతున్నారు. దేవుడు ఇక్కడ ఏమని మాట్లాడిండు? ప్రతిదాన్ని వివరించి వ్రాసిన ఎడల, ప్రతిదాన్ని వాక్యమును, ప్రతి వాక్యమును కనుక ఆయన చెప్పిన మాటలు, ఆయన చెప్పిన ఆలోచనలు కనుక ప్రతి మాటలు వివరించి రాసిన ఎడల అట్లు వ్రాయబడిన గ్రంథములు భూలోకమైనను చాలదని. గ్రంథములు పెట్టుటకట భూలోకం సరిపోదట. మరి భూలోకమే సరిపోదు. ఆయన చేసిన అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు మరి ఇప్పుడున్న మానవులకు ఎలా అర్థం చేసుకున్నారు? గ్రంథాలు పెట్టుటకు భూలోకమైనను చాలదు అని యోహాను గారు ఇది ఆయన నాకు తోస్తున్నది. నేను ఒకవేళ వివరించి రాసిన ఎడల భూలోకమైన గ్రంథాలు పెట్టుటకు సరిపోదట, భూమి సరిపోదంటాడు. మరి భూమి సరిపోని సరిపోదని యోహాను గారు చెప్తే నాకు తెలిసినంత ఎవరో తెలియలేదని ఇప్పుడున్న సేవకులు ఒక్కొక్కరికి నేను అనే గర్వం, నేను అనే అహంకారం ఎక్కడి నుండి వచ్చింది? అపవాది నుండి వచ్చింది. ఎక్కడి నుండి వచ్చింది? అపవాది నుండి వచ్చింది. అపవాది నుండి రాకపోతే నేను అనే గర్వం ఎక్కడిది? మరి యోహాను గారు అలా రాశాడు. మరి వీళ్ళకి ఎలా అర్థం చేసుకున్నారు? ఒక్కొక్క వాక్యాన్ని వివరించి రాస్తే, ఒక్కొక్క వాక్యాన్ని ఒక్కొక్క అధ్యాయాన్ని వివరించి కనుక రాసినట్లయితే ఈ భూలోకమైనను చాలదు ఆయన మాటలు కానీ, ఆయన ఆలోచనలు కానీ, ఆయన క్రియలు కానీ. మరి భూలోకం సరిపోదనో యోహాను గారు చెప్తే ఇప్పుడు నేను నాకు తెలిసినంత ఎవరికి తెలియదు బైబిల్లో. నాకు నేను అనే గర్వం, నేను అనే అహంకారం ఎక్కడి నుంచి వచ్చింది? ఏ నుంచి మాట్లాడుతున్నారు ఈ బోధకులు? ఇప్పుడున్న బోధకులు ఇప్పుడు ఈ బోధకులకు ఎక్కడి నుంచి? అపవాది నుండి వచ్చిన బోధలు. ఇప్పుడు శరీరానికి ఆయన శరీర క్రియలకు లోబడలే యోహాను గారు పన్నెండు మంది శిష్యులు. ఒక్కడే ఒక్కడు ఇస్కరియోతు యూదా శరీరానికి లోబడి ఏం చేసిండు? యేసుక్రీస్తు ప్రభువును అప్పగించిండు. అప్పటికి యేసుక్రీస్తు ప్రభు మీలో ఒక్కడు నన్ను అప్పగించుతాడు అని అన్నాడు, అప్పగించిండు. యోహాను గారు ఇవన్నీ చూస్తూ ఏమని మాట్లాడిండు? ఈ గ్రంథాలు పెట్టుటకు భూలోకమైనను చాలదు అని మాట మాట్లాడిండు. మరి ఇప్పుడు ఉన్న సేవకులు నేనంటే నేను, నేనంటే నేను, నువ్వేంది నేనేంది, అందరికీ రక్షణ సమానం అని చెప్పిండా? ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ? కోట్ల రూపాయలు కార్పొరేట్ బోధకులు వచ్చారు, కోట్ల రూపాయలు సంపాదించారు. మరి ఏమైనా పట్టుకొని పోయేటి ఈ డబ్బు? రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్నారు ఇప్పుడు. మరి ఆయన చేసిన అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు ఆ వివరంగా కనుక ప్రతి వాక్యాన్ని వివరంగా రాస్తే భూలోకం సరిపోదట గ్రంథాలు పెట్టుటకు. మరి గ్రంథాలు పెట్టుటకు భూలోకం సరిపోదనో యోహాను గారు చెప్తే ఇప్పుడు నాకు తెలిసినంత ఎవరికి తెలియదు, ఎవరికి తెలియదు.
నేను అనే గర్వంతో వచ్చారు ఇప్పుడు ఇప్పుడున్న సేవకులు. ఇప్పుడున్న మరి ఈ బైబిల్ లేకపోతే ఏం చదువుతారు? ఈ బైబిల్ వాక్యం రాకపోతే ఏం చదివి నేర్చుకొని మందిరాలు కడతారు? మన పాపముల కొరకు, మన శాపముల కొరకు కల్వరిశిలువలో రక్తం కార్చి చనిపోయి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచిండని ఈ వివరించి రాయడమే కావాలని చెప్తా ఉన్నాడు. ఆయన ఏడు మాటలకు మన జీవితాలు సరిపోవు. యేసుక్రీస్తు మాట్లాడిన ఏడు మాటలకు, సిలువలో పలికిన ఏడు మాటలకు ఎవ్వరి జీవితం సరిపోదు. వా ఆ ఏడు మాటలకే భూలోకం సరిపోదు రాస్తే. మరి వివరణే లేదు. వివరణ వీళ్ళ సొంత వివరణతోటి వీళ్ళ సొంత వాక్ ఆ వాక్యాన్ని వీళ్ళ వైపు తిప్పుకొని యేసుక్రీస్తు ప్రభు ఇలా మాట్లాడాడు ఇక్కడ, మరి వాళ్ళ సొంత ప్రయోజనానికి వాడుకుంటున్నారు వాక్యాన్ని. మే మన సొంత ప్రయోజనాలకు వాడుకోమని చెప్పాడా ఎక్కడనైనా? మీరు డబ్బు సంపాదించుకోమని చెప్పాడా ఎక్కడనైనా? ఎవరికైనా డబ్బు సంపాదించుకోండి, కోట్ల కోట్లు కూడబెట్టి మందిరాలు కట్టుకోండి, పెద్ద పెద్ద మందిరాలు. భూకంపం వస్తే మరి మందిరాలు ఉంటాయా పోతాయా? ఒక దేవుని ఆలయము ఇది మానవ హృదయాన్ని మానవ హృదయాన్ని కట్టువని దేవుడు చెప్పాడు. ఒక హృదయ ఒక ఆత్మను సంపాదిస్తే పరలోక రాజ్యంలో సంతోషించే దేవుడు. అది పరిపూర్ణంగా మారాలి. అతను నామకార్థంగా కాదు మారేది. నామకార్థ క్రైస్తవులుగా చేశారు. ఇప్పుడు సోమరిపోతులుగా చేశారు క్రై విశ్వాసులను క్రైస్తవులు, బోధకులు. మరి ఇలా చేయమని ఎక్కడనైనా చెప్పాడా? వివరించి ప్రతి వాక్యాన్ని వివరించి వారికి చెప్పుమని దేవుడు చెప్పాడు. మరి దేవుడు చెప్పిన మాటలకు ఇప్పుడు ఎంతమంది లోబడుతున్నారు? ప్రతి మానవ హృదయాన్ని పరలోక రాజ్య వారసులుగా చేయాలని దేవుడు ప్రాణం పెట్టాడు. పరలోక రాజ్యానికి వారసులుగా ఎక్కడ చేస్తున్నారు? ఇప్పుడు విశ్వాసులుగా తయారు చేసి కూర్చుండబెడుతున్నారు. సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసుక్రీస్తు ప్రభు చెప్తే విశ్వా పెద్ద పెద్ద మందిరాలు కట్టి విశ్వాసులుగా తయారు చేసి విశ్వాసులను సోమరులుగా తయారు చేసి అక్కడనే కూర్చుండబెడుతున్నారు. దేవుడు అలా చెప్పాడా ఎక్కడనైనా? మరి దేవునికి విరుద్ధమైన సువార్త లేకపోతే సర్వలోకానికి వెళ్ళమని దేవుడు చెప్పాడు. పెద్ద పెద్ద మందిరాలు మే మేము కట్టుకుంటాము. వీళ్ళకు వివరణ రాలేదు. బోధించే సేవకులకు వివరణ రాలేదు. ఒక వాక్యాన్ని వివరించడము రాలే రాదు.
మరి ఎందుకు వివరించలేకపోతున్నారు? వివరణ వచ్చినట్టయితే ఎందుకు చెప్పలేకపోతున్నారు విశ్వాసులకు? మరి పరలోక రాజ్యానికి వారసులుగా చేయాలని యేసుక్రీస్తు ప్రభు చెప్పితే మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు? నేనంటే నేను, నేననే గర్వం, నేను అనే అహంకారం, నేను అనే అసూయ, ఒక సేవకునికి ఒక సేవకుడు పడదు, ఒక సేవకునికి ఒక సేవకుడు గిట్టదు, ఒక విశ్వాసి ఇంకో విశ్వాసితో మాట్లాడడు. మరి ఈ ఈ తలంపులు ఎక్కడి ఎక్కడి నుండి వచ్చినాయి? మీరే చెప్పాలి ఈరోజు దేవుని కృపలో. ఎందుకంటే దేవుడు చేసే కార్యాలు అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు ఆయన చేసిన నాలుగు సువార్తలలో వివరించి రాసినట్లయితే, వివరించి రాసిన రాసిన ఎడల భూలోకము సరిపోదట గ్రంథాలు పెట్టుటకు. భూలోకమే సరిపోదని యోహాను గారు చెప్తే, ఓ నీ నా నా అంత జ్ఞానే లేదు, నేను నేనున్నంత తెలివి, నాకున్నంత తెలివి ఎవరికి లేదు. ఈ తెలివితేటల గురించి మాట్లాడేది దేవుడు. మన పాపముల కొరకు, మన శాపముల కొరకు కల్వరిశిలువలో రక్తం కార్చి చనిపోయి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచి ప్రకటించమని చెప్పిండు కదా. దీని కొరకు కదా మనం ప్రయాసపడేది. మరి ఆయన తిరిగి లేచిండని ప్రభు వలలో చేయి వేసిన వాడు ప్రతి ఒక్కడు దీన్ని ప్రకటించాలి కదా. సర్వలోకానికి వెళ్ళి సర్వసు సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి. దీన్ని ప్రకటిస్తే నువ్వు ప్రభు వలలో చేయి వేయడానికి అర్హుడు. ఎవరు పడితే వాళ్ళే నాకు అర్హత ఉన్నదని ఉరికి వేయడం ఎంతవరకు సమంజసం? ఇప్పుడు ప్రభు వలలో ప్రచురం చేయువాడు ప్రభు వలలో చేయి వేయాలని ఉన్నది. ప్రచురం చేయకపోతే, ప్రచురం అంటే ఏంది? సువార్త ప్రకటించడం. సువార్త ప్రకటించిన ఎడల మీరు చేయి వేయండి అని అన్నాడు. అందుకే అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు భూలోకము గ్రంథాలు పెట్టుటకు సరిపోదనే మాట యోహాను గారు రాశాడు. దేవుని కృపను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.